వరంగల్ జిల్లా రాజకీయాల్లో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి జోక్యం చేసుకుంటున్నారని కొండా సురేఖ దంపతులు కాంగ్రెస్ అధిష్టానానికి ఫిర్యాదు చేశారు. మరింత సమాచారం మా ప్రతినిధి తిరుపాల్ రెడ్డిని అడిగి తెలుసుకుందాం. తిరుపాల్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డిపై కొండా దంపతుల ఫిర్యాదుకు సంబంధించి సమాచారం చెప్పండి.
లక్ష్మి, ఈ మధ్యకాలంలో మంత్రుల మధ్య వివాదాలు ఒక్కొక్కటే తెరపైకి వస్తున్నాయి. నిన్నటి వరకు మంత్రులు పొన్నం ప్రభాకరు, అడ్లూరి లక్ష్మణ్ మధ్య వివాదం ఉంది. పిసిసి జోక్యం చేసుకోవడంతో ఆ వివాదానికి తాత్కాలికంగా తెరపడిందని చెప్పవచ్చు. తాజాగా చాలా కాలంగా నివురుగప్పిన నిప్పులా ఉన్న కొండా సురేఖ, పొంగులేటి శ్రీనివాసరెడ్డి మధ్య ఉన్న వివాదము తెరపైకి వచ్చింది. ప్రధానంగా మేడారం సమ్మక్క సారలమ్మ ఆలయ అభివృద్ధికి ఇటీవల 71 కోట్ల టెండర్ల ప్రక్రియ జరిగింది. ఈ ప్రక్రియలో దేవాదాయ శాఖ మంత్రి అయిన కొండా సురేఖకు ఎలాంటి ప్రమేయం లేకుండా పూర్తిగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆధిపత్యం చలాయించి వాళ్ళకు కావాల్సిన వాళ్ళకి ఇప్పించుకున్నారన్న ఆరోపణలు చేస్తున్నారు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఉమ్మడి వరంగల్ జిల్లాకు ఇన్ఛార్జి మంత్రిగా వ్యవహరిస్తున్నారు. ఈయన ఇన్ఛార్జి మంత్రిగా కొనసాగుతున్నప్పటికీ కూడా తరచూ కొండా దంపతులకు పొంగులేటి శ్రీనివాసరెడ్డికి మధ్య వివాదాలు ఏదో ఒక అంశం మీద విభేదాలు తలెత్తుతూ వస్తున్నాయి. గతంలో వరంగల్లో రెండు వర్గాల మధ్య వివాదం చెలరేగినప్పుడు కూడా కొండా మురళి పిసిసి క్రమశిక్షణ కమిటీకి ఇచ్చిన ఫిర్యాదులు కావచ్చు, వివరణలు కావచ్చు, ప్రధానంగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి పేరును ప్రస్తావించారు. గతంలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి కుటుంబానికి కొండా మురళి కుటుంబానికి ఉన్న విభేదాలను తెరపై తీసుకొచ్చి ఆ వాటిని దృష్టిలో పెట్టుకొని తమపై కక్షాదింపు చర్యలకు పాల్పడుతున్నట్టుగా ఆరోపణలు చేశారు. తాజాగా ఈ టెండర్ల విషయంలో దేవాదాయ శాఖ మంత్రిగా ఉన్న తనతో మాట్లాడకుండా, తనకు తెలియకుండా, తనను సంప్రదించకుండానే ఈ టెండర్లను వేరే వాళ్లకు ఇవ్వడం పైన తీవ్ర మనస్తాపం చెందినట్టుగా తెలుస్తోంది. ఈవేళ కొండా దంపతులు ఏకంగా ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేకి ఫోన్ చేసి తమకు ఈ వరంగల్లో, ఉమ్మడి వరంగల్లో జరుగుతున్న రాజకీయ వ్యవహారాలపైన ఫిర్యాదు చేసినట్టుగా తెలుస్తుంది. అదేవిధంగా రాజకీయాలతో పాటు ఈ సమ్మక్క సారలమ్మ ఆలయ అభివృద్ధికి కేటాయించిన టెండర్లను పొంగులేటి శ్రీనివాసరెడ్డి తనకు కావాల్సిన వాళ్ళకు ఇప్పించుకోవడాన్ని కూడా ప్రస్తావించినట్టు తెలుస్తుంది. మొత్తం మీద ఈ వ్యవహారము అంటే ఇప్పటి వరకు కొండా మురళి కొండా దంపతులకు అక్కడ ఉమ్మడి వరంగల్ జిల్లా ఇతర ఎమ్మెల్యేలకు మధ్య ఉన్న విభేదాలు ఇప్పుడు ఆ జిల్లాకు ఉమ్మడి వరంగల్ జిల్లాకు ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్న పొంగులేటి శ్రీనివాసరెడ్డికి కూడా లింక్ పెట్టారు. ఇప్పుడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి పూర్తిగా ఆధిపత్యం చెలాయిస్తూ తనకు గాని తన మంత్రిత్వ శాఖ గాని గౌరవం ఇవ్వకుండానే ముందుకెళ్తున్నారు. దీని మీద జోక్యం చేసుకోవాలని చెప్పేసి మల్లికార్జున ఖర్గేకి వివరించినట్టుగా తెలుస్తుంది. అయితే మల్లికార్జున ఖర్గే తమకు సానుకూలంగా స్పందించారు. దీని మీద తక్షణమే జోక్యం చేసుకొని ఈ వివాదాన్ని పరిష్కరిస్తామని కూడా హామీ ఇచ్చినట్టుగా కొండా దంపతులు చెప్తున్నారు.
ధన్యవాదాలు తిరుపాల్ రెడ్డి.